మన సమన్వయకర్త మక్బులన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, వేదిక ముందర వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, కన్వీనర్లు, పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలానే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ సంతోషం. అన్నగారు నాకు వచ్చిన పదవికి సన్మానం చేశారు. నాకు ఈ ఒక్కటి కాదు, ఈ కదిరి నియోజకవర్గం మీద బాధ్యతలు పెంచబోతున్నారు భవిష్యత్తులో మన పార్టీ. ఈరోజు నా ఒక్కరి పేరు అనౌన్స్ అయ్యుండొచ్చు, ఈరోజు సాయంత్రం నాకు తెలుసు కొన్ని పేర్లు వస్తాయి. రేపు ఎల్లుండిలో కూడా చాలా మంది నాయకులను గుర్తించే కార్యక్రమం ప్రభుత్వం మన పార్టీ ఆ కార్యక్రమం చేపట్టింది. కాబట్టి మీ నోటీస్కి రాకుండానే ఒకరికొకరికి మీకే మెసేజ్లు వచ్చేస్తాయి సాయంత్రం లోపల, రేపు ఎల్లుండి లోపల. నాకు కూడా తెలియదు, నిన్న సాయంత్రం ఏడు గంటలకు ఒక పెద్ద ఆయన సెంట్రల్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి ఉమార్ వాట్సాప్ తెరిచి చూడంటే చూస్తే ఎస్ నాకు అప్పుడు కనపడింది నాకు ఈ పోస్ట్ వచ్చిందని. నాకు కూడా తెలియదు నాకు ఈ పోస్ట్ ఇస్తున్నట్లు కూడా. చేసే కార్యక్రమాలు పార్టీ కోసం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే పదవులు ఆటోమేటిక్గా అవే తన్ను కుటుంబం దగ్గరికి వస్తాయి. ఈ పదవిని ఒక అలంకారంగా కాకుండా, ఏదో గొప్పది వచ్చిందని ఒక అహంతో కాకుండా, ఇది ఒక బాధ్యతగా స్వీకరిస్తూ మనసులో నా ఎంతకు నేనే ఎస్ ప్రభు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మన మీద ఒక అత్యున్నతమైన బాధ్యత మన మీద ఒకటి పెట్టారు, ఈ పదవికి న్యాయం చేకూర్చే విధంగా నేను కష్టపడాలని ఆలోచించుకుని మీ ముందుకు వస్తూ ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం రెండు. ఫీజు పోర్సుపోయి ఈ నెల పన్నెండవ తేదీ మనం అందరం పుట్టపర్తికి పోయి చేయబోయే ధర్నా గురించి మాట్లాడేదానికోసం ఒకటి. ఆ తర్వాత హంద్రీనీవా కెనాల్ మీద ఎస్ మనం మనకి రెండు కెనాలు పోతున్నాయి మన కదిరి మీద, ఒకటి కుప్పం బ్రాంచ్ కెనాలు, ఇంకోటి పుంగనూరు బ్రాంచ్ కెనాలు. దీంట్లో కుప్పం బ్రాంచ్ కెనాలు రాజశేఖర రెడ్డి గారు చివరి వరకు కుప్పం వరకు పోయే కెనాల్లో నీళ్లు పోతూ దారి పొడుగునా రైతులకి ఆయకట్టిస్తూ చెరువులకు నీళ్లు నింపే కార్యక్రమం కోసం పెట్టిన ఆ Kuppam branch canal. Punganur branch canal almost all మనకు ఆ తలుపుల మీద ఎన్పికుంట మీద పోతూ ఉన్న ఆ కెనాల్ను కూడా ఈ రెండింటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లైనింగ్ పనులు మొదలు పెడతాము అని చెప్పి మొదలుపెట్టాయి. చివరాఖరి వరకు నీళ్లు తీసుకుపోయి చెరువులకన్నీ నీళ్లు నింపే కార్యక్రమం చేసిన తర్వాత లైనింగ్ చేస్తే ఏమవుతుందంటే లాస్ట్ వరకు నీళ్లు పోయేదానికి అవకాశం ఉంటుంది. మీరు లైనింగ్ చేసినా మనకి ఇబ్బంది లేదు. లైనింగ్ అంటే కెనాల్కి సైడున కింద బేస్మెంట్లో కూడా ఒక అర్ధ అడుగు మందంతో సిమెంట్తో లైనింగ్ వేస్తారు. ఇది వేయటం ద్వారా ఏం జరుగుతుందంటే నీళ్లు ప్రస్తుతానికి కాలువ ముడి నీళ్లు పోతుంటే కాలువకు అటుపక్క ఇటుపక్క పది కిలోమీటర్ల రేంజ్ వరకు నీళ్లు లోపల పర్కులేట్ అంటే నీళ్లు లోపలికి ఇంకి మన బోర్లన్నీ రీఛార్జ్ అయ్యి దారి పొడుగునా ఉన్న పొలాలకన్నా అంటకు నీరు అంది మనం పంటలు పండించుకునే కార్యక్రమం చేసేదానికి వెసులుబాటు ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాసులకి అంటే కమిషన్ కాసులకి కక్కుర్తిపడి లైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి తీసుకొచ్చి వాటితో కమిషన్లు రాబట్టుకునేదానికి ఆలోచన ఉంది తప్ప రైతులకు మేలు జరగాల, కాలువకు నీళ్లు వదలాలా, దాని ద్వారా నీళ్లు లోపలికి ఇంకిపోతాయి, పర్కులేట్ అవుతాయి, ఆ నీళ్ళ ద్వారా బోర్లు రీఛార్జ్ అవుతాయి, సాగునీటికి తాగునీటికి ఇబ్బంది ఉండదు, మీరు లైనింగ్ పనులు చేయొద్దండి అని మేమంటే మా కమిషన్లు మాకు కావాలా, మేము లైనింగ్ చేస్తామనే పద్ధతి వాళ్ళు చేస్తున్నారు. వీటి మీద మన నాయకులు మన జిల్లా అధ్యక్షులు వారు ఉషశ్రీ మేడం గారు, అలానే వీటి మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి తోపుదుర్తి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు పూర్తిగా వీటి మీద అవగాహన పెంచుకొని రైతులకి ఏ విధంగా నష్టం జరుగుతోంది అని చెప్పి పూర్తిగా ఒక మ్యాటర్ తయారు చేసి రైతుల దగ్గరికి వెళ్ళి మీకు ఈ విధంగా నష్టం జరగబోతూ ఉంది, ఈ లైనింగ్ని మనం అడ్డుకోకపోతే కనుక ప్రజలకు రైతులకు జరిగే మేలు జరగదు అని చెప్పి ఒక ఉద్యమాన్ని దీని మీద మనం చేసేదానికోసం రైతులకు అవగాహన కలిగించేటందుకోసం ప్రకాష్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఆ కార్యక్రమం సంబంధించి మీకు తెలియజేసేదానికోసమే ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్లో మీకు ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే, పర్టికులర్లీ నాకు తెలిసి మన జిల్లాలో ఎంటర్ అయిన తర్వాత, పట్నం పైన ఎంటర్ అయిన తర్వాత ఆ తనకల్లు బార్డర్ ఎంటర్ ఎండ్ అయ్యేంత వరకు దరిదాపు డెబ్బై కిలోమీటర్లు ఉన్న ఈ కెనాలు, అలానే ఇటుపక్క మనకు మొలకల చెరువు క్రాస్, మొలకల చెరువు దగ్గర నుండి మలకవేముల క్రాస్ దగ్గర నుండి ఇటుపక్క తలుపుల మీద ఎన్పి కుంట మీద నుండి పోయి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కూడా దరిదాపున ముప్పై కిలోమీటర్లు. ఈ వంద కిలోమీటర్ల పొడవున ఉన్న కెనాల్ అమ్మడి ఉన్న భూముల వాళ్ళకందరికీ మనకు నీళ్లు పర్కులేట్ అయ్యి లోపలికి పోయి బోరు రీచ్ మన బోర్లు రీఛార్జ్ అయ్యి గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి రైతులకందరికీ మేలు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని రైతులు మేలు జరుగుతూ ఉంటే చూస్తుండకుండా దానికి లైనింగ్ కార్యక్రమం మొదలు పెడుతున్నారు మీరు. ఈ లైనింగ్ కార్యక్రమం పెడితే మాకు రేపు పొద్దున సాగునీటికి తాగునీటికి రెండింటికి ఇబ్బంది అవుతుంది, మేము ఈ కార్యక్రమాన్ని అడ్డుకుంటాము, రైతులను చైతన్యపరుస్తాము, ఊరూరా పోతాం, రైతులకు తెలియజేసి ఈ కార్యక్రమం మాకు వద్దని చెప్పి వెలుగెత్తు చాటుతాము అని చెప్పి తెలియజేసే దానికోసమే ఈరోజు మీకు రైతులకు సోదరులకు చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో మన నాయకులు వస్తారు, ఇక్కడికే పిలిపిస్తాం. ప్రకాష్ రెడ్డి గారు, ఉషశ్రీ మేడం గారు, ఈ నియోజకవర్గ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన లీడర్లందరూ పేరు పేరున ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి రైతుల దగ్గరికి వచ్చి మమైకమై మీతో మీటింగ్ పెట్టుకొని ఎలా కార్యాచరణ మొదలు పెడదాం, ఏ విధంగా మీకు నష్టం జరుగుతోందని చెప్పి భవిష్యత్తులో వాళ్ళు చెప్పే కార్యక్రమం వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనసులో పెట్టుకొని ఉద్యమించేదానికి రైతు సోదరులు సిద్ధంగా ఉండమని తెలియజేస్తూ, రేపు పన్నెండో తేదీ జరగబోయే ప్రోగ్రాం మనకి ఫీజు పోరు మీద కార్యక్రమం ఆరు క్వార్టర్లు అయిపోతుంది ఇప్పటికి. ఈ బుధుడికి మనకి దరిదాపున మన చదువుకునే పిల్లలకి అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ కింద రావాల్సిన బకాయిలు ఏవి రాలేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని రిలీజ్ చేయమని చెప్పి డిమాండ్ చేసే దానికోసం నాయకులు పిల్లల ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి పిల్లల కాస్త తక్కువ వచ్చినా కూడా పిల్లల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి భారీగా మనం పోయి పుట్టపర్తి పోయి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చేసి, ఇది మా పిల్లలకి జరుగుతున్న అన్యాయం, మా పిల్లలకి రావాల్సిన బకాయిలన్నీ తొందరగా తక్షణమే విడుదల చేయండి, రిలీజ్ చేయండి, మా పిల్లలకు హాల్ టికెట్లు ఇవ్వడానికి కానీ లేకపోతే ఎగ్జామ్ రాసుకునేదానికి కానీ ఆ కాలేజీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మనం అక్కడ డిమాండ్ చేసేదానికోసం పన్నెండో తేదీ మనం జరపబోయే ప్రోగ్రామ్కి చాలా ప్లాన్డ్గా, కన్స్ట్రక్టివ్గా ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పిల్లల తల్లిదండ్రులు, నాయకులు అందరం భారీగా తరలిపోయి కదిరి నుండి తరలిపోయి పుట్టపర్తిలో ఆ రోజు నినదించేదానికోసం, ఆ కార్యక్రమం కోసం తెలియజేసే దానికోసం ఇక్కడికి వచ్చాము సోదరులారా. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేద్దాం, ఈ ప్రభుత్వం చేసిన తప్పిదాలని ఎండగడదాం. వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్లో చెప్పిన భాగంగా నిన్న నిన్న వాళ్ళు బడ్జెట్ పెట్టారు. ఆ బడ్జెట్లో మనం చూసాం, వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లో భాగంగా కొన్ని ప్రోగ్రాంలకైతే ఒక్క పైసా కూడా డబ్బు అలొకేట్ చేసిన పాపాన పోలేదు. కాస్తో కూస్తో కొన్నింటికి అలొకేట్ చేసినా కూడా కేవలం నీకు పది రూపాయలు అవసరమైతే ఐదు రూపాయలు కూడా వాళ్ళు అలొకేట్ చేయలేదంటే, అంటే యాభై పర్సెంట్ మంది వ్యక్తులకు కోత కోస్తారా, లేదా ఏమైనా మీరు మోసం చేయబోతున్నారా? కొన్నాటికైతే పూర్తిగా అసలు ఉచిత బస్ అనే ప్రోగ్రాం ఒకటి పెట్టినారు, ఒక్క రూపాయి కూడా దరిదాపున అదేం పెద్ద విషయం కాదు. మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అనుకుంటే రాత్రి రాత్రి చేయొచ్చు మీరు. అట్లాంటి వాటిని కూడా మీరు బడ్జెట్లో ఒక రూపాయి కేటాయించుకోకుండా, రైతులకు సంబంధించిన బకాయిల విషయంలో కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మీరు ఈ పొద్దు మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దరిదాపు నా తొమ్మిది నెలలు దాటుతూ ఉంది. ఈ పొద్దుటి కూడా రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయల అంటే టెన్షన్గా మేము ఇస్తామని చెప్పిన ఇరవై వేల రూపాయలకు సంబంధించిన బడ్జెట్ విషయంలో కూడా మీరు దరిదాపున సిక్స్టీ పర్సెంట్ మాత్రమే అలొకేట్ చేసినారు. ఇలా చెప్పుకుంటే బడ్జెట్లో ప్రతి వాటికి కూడా అసలు నాకు తెలిసి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. ఏ ఒక్క వ్యక్తికి నిరుద్యోగ భృతి ఇచ్చిన పాపాన పోలేదు. భవిష్యత్తులో ఇస్తామని చెప్పేదానికి కూడా మీరు ఎక్కడా బడ్జెట్లో డబ్బులు కేటాయించలేదు కూడా. ఇంకా యాభై వేలకు పెన్షన్ అంటారా, యాభై ఏళ్ళకే పెన్షన్ అంటారా? దరిదాపున నాకు తెలిసి రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యాభై ఏళ్ళు దాటి అరవై ఏళ్ళ మధ్యన మాకు పెన్షన్ వస్తుంది, ప్రభుత్వం వస్తే ఎదురు చూసిన వాళ్ళు, వాళ్ళకి ఎవరికి కూడా ఒక రూపాయి డబ్బు కేటాయించిన పాపాన పోలేదు. నువ్వు ఇలాంటి వాళ్ళు నీ కోసం మీ నాయకులు పల్లెలకు వస్తే ఎదిరించేదానికోసం, గల్లా పట్టుకొని నిలదీసేదానికోసం కార్యకర్తలు, ఓటర్లు మిమ్మల్ని నమ్మి మీ పార్టీకి ఓటు వేసిన వాళ్ళు తల పట్టుకొని రారాయి నాయకులు వస్తే ఈ ఊర్లో మా ఊరికి వస్తే నిలదీసి అడగాలని వెయిట్ చేసేవాళ్ళు. మీ బెదిరింపులు కొన్నింటికి బెదిరిపోతున్నారు. వాస్తవం మేమేమైనా ఎదిరిస్తే, తిరగబడితే మాకున్న పెన్షన్లో, మాకున్నేటి ఏమైనా వచ్చే ప్రభుత్వం ద్వారా వచ్చే లబ్ధిలో కొన్ని కట్ చేస్తారని తెలుసు కూడా. ఎన్ని చేసినా కూడా కోపం అనే దాన్ని ఎవరు ఆపలేం కదా, వాని ఆవేశాన్ని ఎవరిని ఆపలేం కదా. జరుగుతున్న అన్యాయం ముందర వాడు జరగబోయే కష్ట నష్టాలు ఆలోచించడు. మీరు చేసుకునే కక్ష సాధింపు చర్యలు మీ మీ డైరీ ఉంటుంది కదా మీ దగ్గర, ఏదో రెడ్ బుక్ అని పెట్టినారు. ఆ రెడ్ బుక్లో ఆ టైం గుర్తురావు కోపం వచ్చినప్పుడు వాడు మాత్రం కక్కేస్తాడు, నాకు ఈ అన్యాయం జరిగిందని చెప్పి. మళ్ళీ మీరు వేసి ఇచ్చేస్తారా, వేసుకోండి కాక. సిద్ధంగా ఉన్నారు పల్లెలకు పోయినప్పుడు. ఇప్పటికే మేము పోయినప్పుడు చెప్తున్నారు, తప్పు చేస్తున్నాం మేము, మేము మా చెప్తా మేము కొట్టుకున్నాం, మేము పొరపాటు చేశాము, మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేసినాం మీ ప్రభుత్వం దగ్గర నుండి, ఏ ఒక్కటి కూడా మాకు లబ్ధి చేకూరలేదు. పర్టికులర్లీ రావాల్సిన లబ్ధి, రావాల్సిన సంక్షేమం ఆ దేవుడెరుగు రాకపోను కాక ఈ మహానుభావుడు ఈ చంద్రబాబు నాయుడు కరువు అనేది వీళ్ళిద్దరు కవల పిల్లలు, ఇద్దరు ఒకటే మరి ఎంటర్ అయినారు, కరువు ఆటోమేటిక్గా వచ్చేసింది మాకు, మా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇట్లా దేవుడు సహకరించకపోయే, ఎవరినైతే నమ్మి ఓటేసినామో ఆయన సహకరించకపోయే, ఇలా చేస్తే మా పల్లెల్లో మా పరిస్థితి ఏందని తొమ్మిది నెలలకే మన పరిస్థితులు పల్లెలు లేకపోతే ఇన్ని బాధలు చెప్తున్నారే రైతు సోదరులు. రాబోయే రోజుల్లో సంవత్సరము రెండేళ్ళు పోయేపాటికి నేను మన ఈ మధ్య మా ఇంటికి వెళ్ళా, కూర్చున్నారు అందరూ ఆడవాళ్ళందరూ. మా అమ్మ కూడా డ్వాక్రా మహిళనే. ఏమమ్మా డబ్బు ఇస్తున్నారని అడిగినా నేను, అడిగితే రేపు డ్వాక్రా కంతు కట్టాలి కదా, ఈ డబ్బు కోసం అంతా కూడబెట్టుకుంటాం నాన్న, అంతా ఎంచుకుంటాం నాన్న లెక్క అని చెప్పినారు. చూన్నానా మా గతంలో సంవత్సరం సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మా డ్వాక్రా రుణమాఫీ కింద సంవత్సరం మాకు ఇంత లెక్క వస్తాండే. ఈ బుద్ధు ఆ లెక్క పోయి మేము నెల నెలా పోయి లెక్క కట్టే పరిస్థితి వచ్చేసింది. నెల నెల కూలో నాలో పేదోళ్ళు చేసుకొని పెద్ద గ్రూప్ వాళ్ళైతే ఆరు వేలు, చిన్న గ్రూప్ వాళ్ళైతే నాలుగు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు ఒక వ్యక్తికి మిగలాలంటే ఎంత కష్టపడాలో మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు కూలి వస్తుంది పల్లెల్లో. నెలంతా కష్టపడి ముప్పై రోజులు కూలిపోతే కూడా దాదాపున ఏడు వేల ఐదు వందలు రాని వ్యక్తికి ఇంట్లో ఖర్చులు, తిండి తీర్థాలన్నీ పోంగా ప్రభుత్వానికి డ్వాక్రా మహిళల తరఫున డ్వాక్రా మహిళలు పోయి నెల నెల టెన్షన్గా ఆరు వేల రెండు వందల రూపాయలు కడితే తప్ప వాళ్ళు బకాయి తీరదు. ఒకవేళ కట్టకుండా ఉందామా, ఆ గ్రూప్లో పది మందో పదకొండు మందో సభ్యులు ఉంటారు, పది మంది డబ్బు పోగేసుకుంటారు. ఈ మహాతల్లి పోగు చేసుకోలేదు, వాళ్ళందరి ముందర అవమానం. నువ్వు చేసిన పనికి నిన్ను నమ్ముకునేందుకు ఏ సంక్షేమం కానీ లేకపోతే ఓటర్లకు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేసే డబ్బులు కానీ ఏవి రాక నీకు తోడు కరువును దాన్ని తీసుకొచ్చిన కాబట్టి వాళ్ళకు పనులు చేసుకునే కూలి పనులు కూడా దొరక్క అన్ని విధాల అష్ట దిగ్బంధంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు కూలీలందరినీ దిగ్బంధించి నువ్వు వాళ్ళ దగ్గర నుండి రక్తం పిండుకుంటున్నావు, వాళ్ళ స్వేదాన్ని పిండుకుంటున్నావు, వాళ్ళ దగ్గర నుండి తూచా తప్పకుండా డబ్బు కడితే తప్ప వాళ్ళు ఈరోజు పల్లెల్లో మనుగడ చెందలేని పరిస్థితికి తీసుకొచ్చినావు బాబు. నువ్వు చెప్పిన అబద్ధాలు ఏంటి, నువ్వు చెప్పిన కార్యక్రమాలు ఏంటి, ఇప్పుడు ప్రజలకు ఇస్తున్నట్టు ఏంటి ఏంటి ఒక మారి గమనించి ఇవన్నీ అడుగుతారని తెలిసే నువ్వు మా నాయకునికి ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వకోకుండా అసెంబ్లీలో దాన్ని కూడా నాంచుతూ, ఎస్ మీకు ఓట్లు వచ్చినాయి, రాజ్యాధికారం మీ చేతికి వచ్చింది, మాకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చిండొచ్చు కాక అంతకంటే తక్కువ మాకు ఎమ్మెల్యే సీట్లు వచ్చిండొచ్చు కాక, ఇవన్నీ నిలదీసి అడుగుతాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అతనికి ప్రతిపక్ష హోదా ఇవ్వకోకుండా రోజు ఒక కొత్త ఆస్పెక్ట్ తీసుకొచ్చి ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చి ఒక అభూత కల్పనలు చేసి ఆ కృష్ణానదిలో నీళ్లు పోతుంటే రెండు బోట్లు కొట్టుకుని వస్తే ఈ డ్యామ్ పడదోసే దానికోసమే బోట్లు వదిలినా ఎవరో చెప్తావు. లాస్ట్కు తిరుమల లడ్డూలో కూడా పంది కొవ్వు ఆవు కొవ్వు ఉందని చెప్పి అబద్ధపు ప్రచారాలు చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలకు నువ్వు చెప్తా అన్న మాట ఎక్కడ బయటికి తీసుకొస్తారో, పాలన సక్రమంగా లేదని ప్రజలు ఎక్కడ గమనిస్తారో, ఇవన్నీ డైవర్ట్ చేసేదానికోసమో డైవర్షన్ పాలిటిక్స్ అన్ని చేస్తూ రోజులు కాలం ఎలదీస్తా ఉన్నావు, తొమ్మిది నెలలు మాత్రమే ఎలదీశావు. నువ్వు ఎన్ని కప్పిపుచ్చినా పల్లెల్లో ప్రజలకు అర్థమైపోయింది ఈ ప్రభుత్వము ఏమీ ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం కాదని చెప్పి పూర్తిగా నిన్ను పూర్తిగా నలభై ఏళ్ళగా తెలుగుదేశం పార్టీని ఫాలో అవుతున్న మీ కార్యకర్తలతో సహా మీ ఓటర్లతో సహా పూర్తిగా అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయనకు చెప్పే మాటలకు చేసే చేతలకు ఏమాత్రం పొంతన ఉండదు అనేది పూర్తిగా గ్రహించిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఈ తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచించాల్సింది, ఐకమత్యంగా ఉందాం, అందరం కలిసి పోరాడదాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం, ప్రజలకు చెప్పిన ప్రతి మాట ఎందుకు తీర్చలేకపోతున్నామని. ఈ బుద్ధు గల్లీ గల్లీ నుండి మెయిన్ బజార్లకు వచ్చేసాను, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లకు పోయి నిలదీసి అడుగుదాం ఈ ప్రభుత్వాన్ని, ఇది నువ్వు చెప్పిన మాట, ఇది మీరు కూసిన కూత, మీరు ఎందుకు చేయలేకపోతున్నారని నిందా నినదించాల్సిన బాధ్యత కేవలం ఇక్కడ నాలుగు పార్టీలు ఉంటే మూడు పార్టీలు కలిసి ఏకమై ప్రభుత్వాన్ని నడిపినాయి. అపోజిషన్ పార్టీ ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ పార్టీ, ఆ పార్టీకి బాధ్యత ఉంది, నిలదీయాల్సిన బాధ్యత. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం అందరం పోయి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీసి అడిగే తరుణం ఆసన్నమైంది. కాబట్టి అందరం మనం ఐకమత్యంగా పోయి నిలదీసి నిలదీసి అడుగుదామనే దానికి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.